హలో అండి, welcome to NETI MAHILA. నేను పల్లవి. సో ఈరోజు అయితే ఏలూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే వ్లాగ్ అనమాట. సో సక్సెస్ఫుల్గా వెకేషన్ కంప్లీట్ చేసుకొని హాలిడేస్ది మళ్ళీ హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఏంటంటే Saturday night RCB versus CSK వస్తుంది. కింద అత్తయ్య వాళ్ళు ఏదో మూవీ చూస్తున్నారని చెప్పి పైకి వచ్చి ట్యాబ్లో పెట్టి నేను చూస్తున్నాను. అని నేను చెప్తున్నాను, నువ్వు బ్యాగే సర్దుతావా మ్యాచే చూస్తావా అంటే, ఆ విరాట్ అక్కడ చూడాలి మ్యాచ్ అని చెప్తున్నాను అనమాట. సో ఏలూరు చాలా ఎండగా ఉందండి, ఎంత స్వెట్టింగ్గా ఉందంటే నా ఫేస్ చూస్తే మీకు తెలిసిపోతుంది, అలా ఉంది. సో ఇక్కడైతే ప్యాకింగ్ చేసుకుంటున్నాము. ఇదైతే సండే మార్నింగ్ అనమాట. 7:15కి స్టార్ట్ అయ్యాము ఏలూరులో. మేము 1:15 కల్లా హైదరాబాద్ బాచుపల్లి రీచ్ అయిపోయామన్నమాట. సో ఇంకా అంటే అంత ఫాస్ట్గా తీసుకొచ్చేస్తున్నారు డ్రైవర్ అయితే. నేను ఈ 3 ఇయర్స్లో అంత ఫాస్ట్గా హైదరాబాద్ రావడం ఇదే మొదటిసారి. అంటే నేను వచ్చిన ఈ 3 ఇయర్స్లో ఎప్పుడు అంత ఫాస్ట్గా రాలేదు. అంటే మినిమంగా ఒక 6 అవర్స్ అట్లా పడుతుంది అనేసి. దట్టు ఒక్కసారి జస్ట్ బ్రేక్ఫాస్ట్ కోసం ఆగామంతే. హైదరాబాద్ అంటే ఒకసారి లంచ్కి ఒకసారి బ్రేక్ఫాస్ట్కి ఆగడం మాకు ఏమంటే అదొక అలవాటు. అలాంటిది అసలు ఆగలేదన్నమాట. ఆగకుండా ఒకేసారి వచ్చేసాము అండ్ క్విక్గా వచ్చేసినట్టు అనిపించింది. సో సండే అవడం వల్ల ఏమో పెద్ద ట్రాఫిక్లో అయితే పడలేదు. సండే అవటం వల్ల లేకపోతే మార్నింగ్ అవటం వల్ల నాకు తెలియదు. సో మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి హైవే ఎక్కాలంటే మధ్యలో మా ఇల్లు వస్తుందన్నమాట. ఇంకా ఒక్కసారి ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళకు కూడా కనిపించి బాయ్ చెప్పేసి వెళ్ళిపోదాము అని చెప్పేసి అనుకున్నాము. ఇది యాక్చువల్గా లాస్ట్ మినిట్ ప్లాన్ అనమాట. మా అమ్మ వాళ్ళకు కూడా ముందు రోజు నైట్ 11కో 11:30కో చెప్పాను. సో ఇంకా అక్కడికి వెళ్తున్నాము. శ్రీకర్ అయితే కారు ఎక్కగానే ఫస్ట్ చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతాడు, మొత్తం అంతా చూస్తాడు, బాగా అంతా చేస్తాడు. కానీ మ్యాక్సిమం టైం నిద్రపోతాడనమాట. అంతకుముందంతా అయితే మొబైల్ చూసేవాడు. సో ఇప్పుడు మొబైల్ తనకి స్కూల్లో చూడొద్దని చెప్పడం వల్ల, ఆ కౌన్సిలింగ్స్ అవి అవ్వటం వల్ల ఇంకా మొబైల్ ఎక్కువ చూడట్లేదు. ఇంకా ఈ వెకేషన్లోనే ఒక 2-3 డేస్ బాగా చూశాడు. అంటే నాకు కూడా అవ్వక ఆడించడానికి అలాగా. సో ఇక్కడ మరీ ఎండగా లేదు, అలా అని మరీ చల్లగా కూడా లేదు, చాలా హ్యూమిడ్ ఉండింది. టు బీ ఫ్రాంక్, హైదరాబాద్లో మేము వెళ్ళే ముందు 43, 42 కూడా రికార్డ్ అయింది. కానీ టెంపరేచరు ఏలూరులో 39 ఉన్నా కూడా చాలా స్వెట్టింగ్గా చాలా వేడిగా అలా అనిపిస్తూ ఉందన్నమాట. ఏసీలోంచి బయటకు వస్తే అమ్మో ఏమైపోతామో అన్న ఫీలింగ్ ఉండింది. హైదరాబాదే కొంచెం బెటర్ ఏమో అని ఫీల్ అయ్యాను నేను. నార్మల్గా కూడా ఇయర్ హైదరాబాద్ చాలా వేడిగా ఉంది. సో అలా చూస్తూ చూస్తూనే విజయవాడ వచ్చేసాము. విజయవాడ వచ్చిన తర్వాత యాక్చువల్గా కొన్ని స్నాక్స్ కొనుక్కోవాలి అని అనుకున్నాము. ఏలూరులో ఎప్పుడు రాజ్కమల్లో కానీ స్వీట్ మ్యాజిక్లో కానీ తెచ్చుకుంటాము. ఈసారి ఏంటంటే లాస్ట్ మినిట్ అంటే సాటర్డే నైట్ 8కి డిసైడ్ అయ్యాము సండే వెళ్ళిపోవాలి అని చెప్పి. సో ఇంకా అప్పుడు వెళ్ళి తెచ్చుకోవడానికి అవ్వలేదన్నమాట. సరే వెళ్తా వెళ్తా విజయవాడలో తీసుకుందాం కదా అనుకుంటే ఆ టైంలో ఏమీ షాప్స్ అవి ఓపెన్ చేసలేవు. ఒక చోట రమేష్ హాస్పిటల్ దగ్గర ఒక స్వగృహ ఉంటుంది, అక్కడ ఎప్పుడు తీసుకుంటాం విజయవాడ వెళ్తే. అక్కడ చూస్తే లేదనమాట. ఇంకా సరే అయితే వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. ఎక్కడైనా బ్రేక్ఫాస్ట్ చేద్దామని 2-3 టైమ్స్ ట్రై చేసాం కానీ సిటీలో అవ్వలేదు. సరే ఇంకా ఇబ్రహీంపట్నం అలా వెళ్ళిన తర్వాత తిందాము అనేసి ఆగాము.
సో బస్ స్టాండ్ ఏరియా అంతా నాకేంటో చాలా ప్లెజెంట్గా చాలా ఖాళీగా అలా అనిపించింది. యూజువల్గా నైట్ టైము లేకపోతే ఎర్లీ మార్నింగ్ విజయవాడ చూస్తాం కదా, ఈ టైం ఎప్పుడు చూడటం రేరు. అంటే ఏదో ఫంక్షన్స్ అవి ఉంటే రావటం తప్ప మనకి ఏదైనా షాపింగ్ అదంతా కావాలన్నా 10 తర్వాతే వస్తాం కాబట్టి ఈ టైంలో నాకైతే విజయవాడ చూసే ఛాన్స్ ఉండదు. సో ఏంటో ఖాళీగా అనిపించింది, సండే అవటం వల్ల లేకపోతే మార్నింగ్ అవడం వల్ల తెలీదు. సో జర్నీ అయితే ముందుకు సాగుతూ ఉందన్నమాట. సో మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ అమ్మవారి ఫ్లైఓవర్ మీదకి వచ్చేసాము. నువ్వు లోపలికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ ఫ్లైఓవర్ మీద నుంచి టెంపుల్ ఒక్కసారైనా చూసి అలా దండం పెట్టుకుని అలా మమ్మల్ని చల్లగా చూడమ్మా అని కోరుకోకుండా జర్నీ అయితే చేయను మ్యాక్సిమం. అంటే నేను గుర్తుపట్టి ఇప్పుడు అమ్మవారి టెంపుల్ వస్తుంది, మనం ఫ్లైఓవర్ మీద ఉన్నాము అని ఫీల్ అయినప్పుడల్లా, ఎందుకంటే వచ్చేటప్పుడు కనిపిస్తుంది, వెళ్ళేటప్పుడు కనిపిస్తుంది, ఈవెన్ బస్సులో అయినా కూడా. సో తర్వాత ఇబ్రహీంపట్నం దాటిన తర్వాత ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆగాము. 2-3 టైమ్స్ ఏదో ఫ్యాన్సీ ప్లేసెస్ చూసి ఆగామన్నమాట, వీడియో అంతా షూట్ చేసుకోవచ్చు కదా అని. సో ఎక్కడా ఖాళీ లేదు సండే అవటం వల్ల. సో నీడేంటంటే జస్ట్ తినేసి కాఫీ తాగితే జర్నీ సాగిపోతుంది కదా అని. అంజన్కి వైరల్ ఫీవర్ ఉండింది, తనకి టెంపరేచర్ 101 అలా హిట్ అవుతూ ఉందన్నమాట. సో జలుబు వచ్చిన తర్వాత టెంపరేచర్ వచ్చింది. నాకు కూడా బయలుదేరే ముందు రోజు జలుబు, త్రోట్ ఇన్ఫెక్షన్ అట్లా వచ్చిందనమాట. సో యాంటీబయాటిక్స్ వేసుకున్నాము. ఇద్దరం బాగా నీరసంగా స్లీపీగా అలా ఉన్నాం అనమాట. ఎట్లా ఉందంటే ఇంటికి వెళ్ళిపోతే AC on, sleep mode on అన్నట్టు ఉందన్నమాట ఇద్దరికి. సో నేనేంటంటే మళ్ళీ వైరల్ కదా, ఒకరికి వస్తే ఇంకొకరికి వస్తుంది, యాంటీబయాటిక్స్ ఇదంతా వాడేద్దాం, మళ్ళీ శ్రీ ఉంటాడు కదా ఇంట్లో అని చెప్పేసి వేసుకున్నాను. దానికోసం ఇంకొంచెం నీరసం వచ్చేసింది అనమాట. ఇంకేదైనా తినాలి అని ముందైతే ఇడ్లీ తీసుకున్నాను, తర్వాత సరిపోదేమో అనిపించింది, మళ్ళీ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా అందుకని ఒక సింగిల్ పూరి తీసుకున్నాను. యూజువల్గా నేను జర్నీస్లో నార్మల్గా టిఫిన్ ఇవి బ్రేక్ఫాస్ట్ ఇవి నేను పెద్దగా చేయను, కాఫీ టీ వాటికే ఇష్టపడతాను. కానీ నాకు యాంటీబయాటిక్స్ వేసుకోవడం వల్ల కొంచెం ఏదైనా తినాలి అట్లాంటి ఫీల్ ఉంటే ఇంకా నేనైతే నార్మల్ షుగర్ వేసిన కాఫీ తాగాను. అంజన్ అయితే బ్లాక్ కాఫీ తెచ్చుకున్నాడు. మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ అయింది. మేము ఇంకా అంజన్ చెప్తున్నా, నువ్వేంటి ఇలాంటి దగ్గరికి తీసుకెళ్ళావు బయట అది ఇది అని చెప్తుంటే 7లో ఆపు, మేము 7లో ఏమైనా తింటాము అది ఇది అని చెప్పామన్నమాట. సరే నేను ఆపుతాను అన్నాడు. సరే ఆపుతాడు కదా అని ఒక స్లీప్ వేసేసాము. శ్రీకర్ చెప్తానే ఉన్నాడు, నాన్న 7లో కేఎఫ్సీకి వెళ్తా నేను అని చెప్పేసి. మేము నిద్రపోయినప్పుడు ఆ 7 దాటిపోయిందంట. సో అక్కడైతే అన్నీ దొరుకుతాయి కదా, ఏమైనా కొనుక్కోవచ్చు చేయొచ్చు అని పాపం చాలా అనుకున్నాడు. అది ఏమీ అవ్వలేదన్నమాట. సో జర్నీ అయితే ఇలా సాగి సాగి సాగుతూ ఉంది. లేచిన తర్వాత ఏంటి 7 దాటేసామా అని అంటే ఎప్పుడో దాటేసాము. వాళ్ళు నేను టైమింగ్ చూశాను, 10:30 అన్నారు. మనం 10:30 కన్నా ముందే క్రాస్ అయిపోయాము, వెళ్ళి ఏం చేస్తాము అని చెప్పేసి ఆపలేదు అని అన్నారు. సో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత వివేరా ఉంది వెళ్తావా అన్నారు. సో స్టార్ బక్స్ ఉంది కదా పక్కనే, స్టార్ బక్స్ పెట్టారు కొత్తగా, వెళ్తాను అని అన్నాను. సో స్టార్ బక్స్ కోసం వద్దులే కానీ ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు అనమాట. అక్కడ స్టార్ బక్స్ పెట్టారని ముందు నాకు తెలియదు, లేకపోతే వివేరాకి వెళ్తా అన్నప్పుడే అక్కడ స్టార్ బక్స్ ఉంటే తాగేద్దాం కాఫీ అని చెప్పేదాన్ని. అయ్యో మిస్ అయిపోయానే అనుకున్నా. ఇంకా ఇది ఓఆర్ఆర్ ఎక్కే ముందు టోల్ ఉంటే అక్కడ కొంతసేపు ఫ్రెష్ అవ్వడానికి అయితే ఆపారు. సో వాటర్ బాటిల్స్ అవి తీసుకొని ఇంకా నెక్స్ట్ ఓఆర్ఆర్ ఉంటుంది కదా, సో ఓఆర్ఆర్ ఎప్పుడు ఓఆర్ఆర్ ఎక్కితే మేము సుల్తాన్పూర్ వైపు ఎగ్జిట్ తీసుకుంటాము. యాక్చువల్గా గచ్చిబౌలి కూడా తీసుకోవచ్చు, బట్ అమీన్పూర్లో ఉన్నప్పుడు సుల్తాన్పూర్ తీసుకునే వాళ్ళం. ఈసారి ఏంటంటే బాచుపల్లి కాబట్టి వన్ గేట్ ఇంకా యువతలకే తీసేసుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే టైం 11:43 అయింది. సో ఎగ్జిట్ అవుతున్నాం అనమాట ఓఆర్ఆర్. తీరా ఏంటంటే దేవుడు కరుణించిన పూజారి కరుణించలేదు అంటారు కదా, అంత ఫాస్ట్గా ఏలూరు నుంచి వచ్చినా కూడా బాచుపల్లిలో ట్రాఫిక్లో పడిపోయాం అనమాట. సిగ్నల్ దగ్గర ట్రాఫిక్లో చాలాసేపు ఉండిపోయాం, అరౌండ్ ఒక 20 మినిట్స్ దాకా ఉండిపోయాము. అయ్యో ఎక్కడ ట్రాఫిక్ తగలకుండా వస్తే ఇక్కడ ట్రాఫిక్ తగిలేసిందే అని అనుకున్నాం అనమాట. సో అలాగా కొన్ని జర్నీస్ అంతే, చాలా కంఫర్టబుల్గా ఉంది, హాయిగా ఉంది, ఇంకేముంది ఇంటికి వెళ్ళిపోతాం అన్నప్పుడు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. పర్టికులర్గా ఇలాంటి లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు మనం ఎక్కడ ట్రాఫిక్లో ఉండిపోతామో లేకపోతే ఎక్కడ రెస్టారెంట్స్లో స్టక్ అయిపోతామో మనకే తెలియదు అనమాట. సో మీలో కూడా చాలామంది అలా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు కదా. మీరందరూ కూడా హాలిడేస్కి వెళ్ళొచ్చేసారా? ఈసారి అయితే మేము 2 ట్రిప్స్ వేసున్నాము. నార్మల్గా ఫస్ట్ ట్రిప్ అయితే చాలా సింపుల్ ట్రిప్స్. ఈసారి తిరుపతి వెళ్ళాము, తర్వాత అయితే ఇంకా ఏలూరు వెళ్ళామన్నమాట. మాకేంటంటే ఏలూరు వెళ్తే 2 ట్రిప్స్ అయిపోతాయి శ్రీకర్కి, అమ్మమ్మ ఇల్లు నానమ్మ ఇల్లు రెండు కవర్ అయిపోతాయి. ఆల్మోస్ట్ 11 డేస్ అనుకుంటా ఉన్నాము ఈసారి. మళ్ళీ తనకి స్కూల్ ఓపెన్ చేస్తే అవ్వదు కదా, ఇన్నాళ్ళు అంటే ఎల్కేజీ యూకేజీలో ఉన్నాడు కాబట్టి అప్పుడప్పుడు కొన్నిసార్లు స్కూల్ మాన్పించి కూడా తీసుకుని వెళ్ళేవాళ్ళము. సో ఇక్కడ మాకేంటంటే 8 డేస్ కన్నా ఎక్కువ రోజులు మానేస్తే అడ్మిషన్ తీసేస్తామని చెప్పారు స్కూల్లో. సో కొంచెం స్ట్రిక్ట్గా ఉండింది. అది కూడా శ్రీకి కొంచెం అలవాటు అవ్వాలి కదా కొత్త స్కూల్ అదంతా అని చెప్పేసి మేము మాన్పించకూడదు అనుకున్నాము. అలాగే తనకి ఎప్పుడైతే రీఓపెనింగ్ చేస్తారో ఆ రోజే పంపించాలి అని ఇవన్నీ అనుకున్నాం అనమాట. యాక్చువల్గా ఏమైందంటే మాతో పాటు మా అత్తయ్య మావయ్య వస్తానన్నారు. సో వాళ్ళ కోసం ఎక్స్ట్రా ఒక 3 డేస్ వెయిట్ చేసి ఉన్నాము. ఇంకా వాళ్ళు లాస్ట్ మినిట్లో రాము అనేసరికి ఇంకా మేము బయలుదేరిపోయాం అనమాట. ఎందుకంటే మాకు కూడా ఇంకా శ్రీకర్కి స్కూల్ అంతా ఓపెన్ చేస్తారు కదా, కొన్ని థింగ్స్ అవన్నీ తీసుకోవాలి, బాక్సులు కొనుక్కోవాలి, బ్యాగ్స్, వాటర్ బాటిల్స్ ఇదంతా చూసుకోవాలి కదా. సో ఒక 5 డేస్ అట్లా రెస్ట్ తీసుకున్న తర్వాత శ్రీకర్ పనులు చేసుకోవడానికి టైం దొరుకుతుంది అని. అలాగే తనకి యూనిఫామ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వచ్చాయి. జూన్ 1కి స్కూల్కి వెళ్ళి యూనిఫామ్ ఇదంతా కలెక్ట్ చేసుకోవాలి.
ఇంకా షూ అదంతా చెప్తా అన్నారు. సో ఇదంతా మనం ఇక్కడ ఉండి ఫోన్స్లో మేనేజ్ చేయడం ఇదంతా ఎందుకు, అక్కడికి వెళ్ళి చూసుకుందాం కదా అన్నట్టుగా మేము ఇంకా ప్లాన్ చేసుకుని వచ్చేసాము. సో అత్తయ్య మామయ్యని తీసుకొద్దామని ఉన్నామన్నమాట. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కూడా స్కూల్ రీఓపెనింగ్ టైం వచ్చేసింది. అంటే వాళ్ళు అక్కడ ఏలూరులో స్కూల్ రన్ చేస్తారు, వాళ్ళకి స్కూల్ ఉందన్నమాట. సో వాళ్ళు క్యాంపెయినింగ్ అదంతా చేసుకోవాలి కదా అని అంటే సరే అయితే జూలైలో రండి, స్కూల్ మొత్తం ఓపెన్ చేసేసి అంతా సెట్ అయిన తర్వాత హైదరాబాద్ కూడా బాగానే వేడిగా ఉంది, అప్పుడు కొంచెం చల్లగా అవుతుంది అని చెప్పేసి మేమైతే వచ్చేసాము. సో ఇలా జరిగింది మా సమ్మర్ ట్రిప్ అయితే. అంటే ఒక్కసారి వెళ్తే ఇద్దరు కవర్ అయిపోతారు కదా, కొన్నిసార్లు అట్లా అనుకున్నప్పుడు అమ్మయ్య ఇద్దరిని సాటిస్ఫై చేసేసాము, శ్రీకర్కి ఇద్దరిని చూపించేసాము అన్న ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది. సో మేమైతే బాచుపల్లి వచ్చేసాము. <laughs> క్విక్కెస్ట్ జర్నీ అనమాట. నాకైతే భలే అనిపించింది. ఏంటి మార్నింగ్ కాఫీ తాగి బయలుదేరాము, లంచ్ కూడా బయట చేయకుండానే తీసుకొచ్చేసావు అని చెప్పి చెప్తున్నాను నేను అంజన్ని. టైం ఎటు కాకుండా అయింది, మీరు 12కి అట్లా తినరు కదా, ఏం కాదులే ఇంటికి వెళ్ళి ఆర్డర్ చేసుకుందాము అని అనుకున్నాము. మాకు పిస్తా హౌస్ చాలా నియర్ బై ఉంటుంది, బాచుపల్లి బ్రాంచ్. మేము అంటే వాకబుల్ డిస్టెన్స్, సరదాగా అలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఆ పిస్తా హౌస్కి వెళ్దామా అని అనుకున్నాం ఫస్ట్. తర్వాత మన అవతారాలు ఇవన్నీ చూస్తే రెస్టారెంట్కి వెళ్ళి తినేలాగా లేవు, అంటే ఆ ట్యాబ్లెట్స్ అట్లా వేసుకోవడం వల్ల బాగా నీరసం అయిపోయామన్నమాట. మామూలుగానే వైరల్ ఫీవర్ అంటే నీరసం అయిపోతాం కదా. సో ఇంకా ఎందుకులే ఆర్డర్ చేసుకుందాం, ఈ గొంతులు ఇవన్నీ కూడా బాగాలేదు, ఇంకా అక్కడికి వెళ్ళి ఏం తింటాము అని. సో అంటే మీకు ప్రాణం బాగోపోయినా మీరు పిస్తా హౌస్లో తింటారా అంటే తింటాము మేమంతే. అంటే ఏదో అంటారు కదా, కొన్ని సామెత గుర్తు రావట్లేదు టైంకి. సో మా సందులోకి అయితే వచ్చేసాము ఫైనల్గా. సో వస్తూ వస్తూనే ఫుడ్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాము. చెప్పాను కదా చాలా దగ్గరని. మేము ఫ్లైఓవర్ దగ్గర ఉన్నప్పుడు, సిగ్నల్ దగ్గర ఉన్నప్పుడు ఆర్డర్ పెట్టాము. మేము వచ్చేసరికి వచ్చేసింది కూడా ఫుడ్. కింద వాచ్మెన్ వాళ్ళంతా కలెక్ట్ చేసేసుకున్నారనమాట. సో ఇంకా ఫుడ్ అంతా కలెక్ట్ చేసేసుకొని ఇంకైతే ఇంట్లోకి అయితే వచ్చేసాము. బాగా గాలి వాన అదంతా అంట, ఇల్లంతా అయితే బాగా దుమ్ముగా అయిపోయింది. సో ఈసారి మేము ఎక్కువ లగేజ్ ఏమీ తెచ్చుకోలేదు. ముందు రోజు అనుకోకుండా డీమార్ట్కి వెళ్ళాము, కొన్ని సామాన్లు కొనుక్కున్నాము, అవైతే తెచ్చుకున్నాము. అన్నీ ఎందుకో హైదరాబాద్లో డీమార్ట్కి తీసుకెళ్ళమంటే అస్సలు తీసుకెళ్ళడు. తనకి అంటే I mean ఎందుకో తనకి ఇంట్రెస్ట్ ఉండదు, నచ్చదని కాదు కానీ. సో నేను కూడా ఎప్పుడైనా వెళ్తే అమ్మ వాళ్ళతో కానీ అత్తయ్య వాళ్ళతో కానీ డీమార్ట్కి ఏలూరులో అయితే వెళ్తాను. నేను వచ్చే ముందు రోజు మావయ్య వెళ్తుంటే ఇంకా మేము కూడా వస్తామని చెప్పి వెళ్ళామన్నమాట. సో ఏవో కొనుక్కుని వచ్చాము, చూపిస్తాను. అన్నిటికన్నా బాధ కలిగించిన విషయం ఏంటంటే తులసమ్మ ఇంటికి వచ్చేటప్పుడు అక్కడి నుంచి పాతింటి దగ్గర నుంచి చాలా జాగ్రత్తగా తెచ్చుకున్నాము. ఎందుకంటే హైదరాబాద్ వచ్చిన తర్వాత మా దగ్గర నిలవట్లేదు. కలకత్తాలో ఉన్నప్పుడు లక్ష్మీ తులసి, విష్ణు తులసి చాలా బాగుండేది, చాలా బాగా మెయింటైన్ చేసేవాళ్ళం. ఇక్కడికి అయ్యాక మాకు కూడా శ్రద్ధ తగ్గిందో ఏమో తెలీదు, తులసమ్మ అయితే పాడైపోయింది, బాగా బాధేసింది. సో ఇంకా బిర్యానీను కొంచెం సూప్, మటన్ సూప్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సో ఇంకా అది తినేసి ముందైతే చక్కగా కొంతసేపు పడుకుని పోదాము అని అనుకున్నాం. ఎందుకంటే నేనైతే మార్నింగ్ 5:30కే లేచాను. అంటే టెన్షన్గా ఉంటుంది కదా అప్పటికప్పుడు సర్దుకోవడం అదంతా. కొంచెం ముందే ఉంటే అంతా నీట్గా సర్దుకుని అలా పెట్టుకుంటాం, తర్వాత ఏం మర్చిపోతామో ఏంటో అని చెప్పేసి. శ్రీకర్ మధ్యలో ఏం అడుగుతాడో తెలియదు జర్నీలో, అది కావాలంటాడు, అది తింటానంటాడు, అది ఉందా అంటాడు, ఇది ఉందా అంటాడు. సో తనకి సర్దేలోపే నీరసం వచ్చేస్తుంది. సో అదనమాట. ఇంకా ఇక్కడైతే నేనైతే బిర్యానీ తినేస్తున్నాను. తినేసి మళ్ళీ ఒక్కో సెట్ మెడిసిన్ అంతా వేసేసుకుని పడుకుందాము అని చెప్పి. అంటే చూడ్డానికి చల్లగా వర్షం పడేలా ఉంది సండే, కానీ బాచుపల్లిలో అయితే ఆ రోజైతే వాన పడలేదు. 34, 33 ఉంది టెంపరేచరు. కూలర్ లేకుండా అయితే అవ్వలేదు. మేము ఆ రోజు కూడా కూలర్ వేసుకుని ఇంట్లో అంతా చేసుకున్నాం అనమాట. ఇల్లు అయితే చాలా దుమ్ముగా ఉంది, సర్దుకోవడానికి చాలా టైం పడుతుంది అని అనిపించింది. మీరైతే ఏం చేస్తారు? ఇలా ఒక 10 డేస్ ట్రిప్ నుంచి వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకుంటారా, వచ్చిన రోజే అంతా చేసేసుకుంటారా? నేనైతే మ్యాక్సిమం ఏ రోజైతే వస్తామో ఆ రోజు ఏం చేయను, రెస్ట్ తీసుకోవడానికి ఇష్టపడతాను. అంటే మేము ఏదో బాగా అక్కడ ఇది చేసేసామని కాదు, కానీ బట్ ఎందుకో ఇవాళ వచ్చాం కదా రేపు నుంచి చేసుకుందాంలే అన్న ఫీల్ అయితే నాకు ఉంటుంది. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, మిల్క్ ప్యాకెట్స్ అన్నీ ఆర్డర్ చేసుకున్నాను. వీళ్ళేవో స్నాక్స్ అంటే మధ్యలో తెచ్చుకోవడం కుదరలేదు కదా, బనానా చిప్స్ అన్నారు, అవి కూడా ఆర్డర్ పెట్టానన్నమాట. సో ఇంకా మాకు మామూలుగా ఇంటికి తెచ్చి వేసేస్తారు మిల్క్. ఆ రోజు ఎలాగో ఉండం కదా అని చెప్పి చెప్పలేదు, నెక్స్ట్ డే నుంచి వేయమన్నాం అనమాట. సో ఇంకా టెట్రా ప్యాకెట్ అయితే బెటర్గా ఉంటుంది కదా అని చెప్పి, ఫ్రిడ్జ్లో పెట్టిన పాడవకుండా ఉంటుంది కదా అని చెప్పి ఒక టెట్రా ప్యాకెట్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. సో ఇద్దరు ఏం తింటారు అంటే బనానా చిప్స్ అన్నారు. ఏమో నాకు 3 ఫ్లేవర్స్ కనిపిస్తే అవైతే ఆర్డర్ చేశాను. ఇందులో ఒక ఫ్లేవర్ చాలా బాగుంది, ఈ కేరళ చిప్స్ అని ఉంది కదా ఎల్లో కలర్ది, అది చాలా బాగుంది. నేను వీలైతే నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా ఇంకొంచెం క్లియర్గా చెప్తాను. జస్ట్ ఇన్స్టామార్ట్లో అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇంకా మాకైతే టీ పెట్టేసి శ్రీకర్కి అయితే మిల్క్ కల్పిద్దాము అని అనుకున్నాను. గొంతులు ఇద్దరికీ బాగాలేదు కాబట్టి ఇంకా అల్లం కూడా తెప్పించారనమాట. కాఫీ అయితే తొందరగా అయిపోతుందేమో కాఫీ కలిపేసే అన్నాడు అంజనేమో. బట్ మార్నింగ్ నుంచి 2 టైమ్స్ కాఫీ తాగాను నేను. అలాగే మనకి ఇట్లా గొంతు బాగోనప్పుడు ఇలాగా టీ కంఫర్టబుల్గా ఉంటుంది కాఫీ కన్నా. అంటే నా పర్సనల్ ఫీలింగ్, అందరికీ అట్లనే ఉంటుందో లేదో నాకు తెలీదు, నాకు ఉంటుందన్నమాట. సో అందుకని ఇంకా అల్లం చాయ్ పెడుతున్నాను. ఇంకా ఇంత అలసిపోయి ఇలా ఉన్నాం కదా, కొంచెం షుగర్ కూడా వేద్దామని ఇంకా నేను ఆ రోజైతే షుగర్ కూడా వేసేసాను టీలో. మామూలుగా మేము కంప్లీట్గా మానేసాము షుగర్ టీ కాఫీల్లో, అందుకే ఎక్కువ టైం తాగబుద్ధి కావట్లేదు. ఎలా అయినా మనం షుగర్ ఉంటేనే టీ అయినా కాఫీ అయినా టేస్ట్గా ఉంటుంది కదా. సో రీజన్ ఏం లేదు, నార్మల్గా మానేద్దాం అనుకొని మానేసాం అనమాట. శ్రీకర్కి మాత్రం షుగర్ అంతా యూస్ చేస్తాము బాగానే. ఇంకా సో తనకు కూడా మిల్క్ కల్పిద్దాము అని చెప్పేసి మిల్క్ అయితే ఇక్కడ ఇస్తున్నాను. అక్కడ ఏలూరులో ఏంటో కొన్ని రోజులు తాగాడు, కొన్ని రోజులు తాగలేదు. ఎలా అయినా ఎంత అమ్మ వాళ్ళ ఇల్లు అయినా ఎంత అత్తయ్య వాళ్ళ ఇల్లు అయినా పిల్లలు మనం చెప్పినట్టు వినరు. అక్కడికి వెళ్తే మన దగ్గర ఉంటేనే మన టైం టేబుల్, మనం చెప్పిన ఫుడ్ ఇదంతా ఫాలో అవుతారు. అంటే నేను అనుకుంటాను, మరి అందరి పేరెంట్స్ అలాగే ఉంటారో లేదో తెలియదు. పాపం వాళ్ళు అక్కడికి అవి తిను ఇవి తాగు అని చెప్తూ ఉంటారు, కానీ మాకు అవద్దు ఇవద్దు అని చెప్తారు. అదే ఇంట్లో అయితే మనం ఒకసారి అంటే కనీసం అట్లీస్ట్ టైంకి బ్రేక్ఫాస్ట్ చేయడం, మార్నింగ్ పాలు తాగడం, ఈవినింగ్ పాలు తాగడం ఇవైనా చేస్తారు అనేది నా ఫీలింగ్ అనమాట. సో అందుకే ఈరోజు నువ్వు ఖచ్చితంగా పాలు తాగాలి అంటే సరే నాకు బూస్ట్ కావాలి అన్నాడు. ఇంకా అదే కలిపాను అనమాట. మాకు కూడా ఇంకా టీ పెట్టేసుకున్నాము. సో టీవీలో ఏవో పెడితే వస్తూ ఉన్నాయి. ఇక్కడ అంజనేమో తనకి మధ్యాహ్నం మేము హాల్లో నిద్రపోయామన్నమాట. ఇంకా శ్రీకర్ బోర్ కొడుతుంది అంటే తన టీవీ ఇక్కడ ఫిట్ చేస్తే చూస్తూ ఉన్నాడు. మన వెళ్ళే రోజు గాలి వస్తే పడిపోతుందేమోనని తీసేసాడనమాట అక్కడి నుంచి. ఇంకా శ్రీకర్ హాల్లో చూస్తాను అంటే లేదు నాన్న మేము అక్కడ పడుకుంటాము, టైర్డ్గా ఉంది, నువ్వు ఇక్కడ చూడు అని చెప్పి పెట్టేస్తే అప్పటి నుంచి చూస్తూనే ఉన్నాడనమాట. 2:45 నుంచి ఏమో చూస్తున్నాడు. ఇంకా టీ కొంచెం చల్లారేలోపు టీకి నేనైతే కూలర్లో వాటర్ అయితే ఫిల్ చేస్తున్నాను. అంటే మామూలుగా అయితే పైప్ కొనుక్కున్నాం కానీ ఈ పైప్ లాగి పెట్టి అంతే ఓపిక సరిపోవట్లేదు. సో బాటిల్స్లో పోసేస్తే తొందరగా అయిపోతుంది కదా అని నా ఫీలింగ్. ఇవి మీకు ఎంతమందికి తెలుసు? చిన్నప్పుడు నారింజ మిఠాయి అని తినేవాళ్ళం కదా. శ్రీకర్కి వాళ్ళ తాతయ్య డీమార్ట్ నుంచి తెచ్చారు. తెస్తే మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా బాక్స్లో వేసుకొని బాక్స్తో సహా హైదరాబాద్ తెచ్చేసాడనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత చూశాను నేను, ఈ బాక్స్ ఎవరిదిరా అంటే శాంతి అత్తయ్య వాళ్ళది అని చెప్తున్నాడు అనమాట. సో ఈసారి వెళ్ళినప్పుడు ఇచ్చేయాలి కదా, నువ్వు నాకు చెప్పలేదు బాక్స్ తెచ్చావని అంటే నేను అత్తని బాక్స్ ఇమ్మన్నాను, బాక్స్ ఇచ్చిందని చెప్తున్నాడు శ్రీకరు. మా వదిన వాళ్ళ బాక్స్ అనమాట ఇది. సో ఇంకా తర్వాత అయితే మళ్ళీ టీ కూడా తాగేసి కొంతసేపు అయితే రిలాక్స్ అవ్వడం స్టార్ట్ చేసాము. ఇంకా కజిన్స్ ఫోన్ చేస్తే మాట్లాడేసి ఇంకా రిలాక్స్ అవుదాము అని చెప్పాడు. ఇంకా ఈ పూట కూడా ఏం చేసుకోవద్దులే, వెజిటబుల్స్ అవేమి లేవు, ఆర్డర్ చేసేసుకుందాము, రేపు నుంచి డే ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాము అంటే ఇంకా మనకు అంతకన్నా కావాల్సిందే ఉంది రెస్ట్ తీసుకోవడం కన్నా అని చెప్పేసి హ్యాపీగా అయితే రెస్ట్ తీసుకున్నాను. తర్వాత చైనీస్లో చౌమిన్ కలకత్తాలో చాలా ఫేమస్ ఇది, ఫుడ్ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. నేను అక్కడ ఉన్నప్పుడు వ్లాగ్స్ కూడా చేశాను ఆ రెస్టారెంట్లో, సూపర్ డూపర్ ఉంటుంది చైనీస్ అయితే. చాలా తర్వాత కనిపించింది ఇక్కడ ఉంది హైదరాబాద్లో అని, సో అందుకే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. టేస్ట్ అయితే మోమో కానీ స్టార్టర్స్ కానీ లాలీపాప్స్ అయితే చాలా బాగుంటాయి. చౌమిన్ అని కొడితే వచ్చేస్తుంది. మరి ఇది కూకట్పల్లి బ్రాంచ్ ఏమో నాకు ఐడియా లేదు, అంజన్ ఆర్డర్ చేస్తున్నాడు కానీ బట్ ఫుడ్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.